Hi friends, welcome to Sailaja All in one channel. Friends, ఈరోజు మనము బియ్యపిండితోటి ఎంతో టేస్టీగా ఉండే బోండాలు ఎలా చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ మనం ఒక గిన్నెలోకి బియ్యపిండి తీసుకుందాము. ఆ తర్వాత ఇందులో కొంచెం మైదాపిండి తీసుకోవాలి. అంటే ఒక 2-3 స్పూన్లు మైదాపిండి, ఒక 2-3 స్పూన్లు బొంబాయి రవ్వ తీసుకోవాలి. ఇంకా కొంచెం పెరుగు వేసుకోవాలి. పెరుగు ఎక్కువ పుల్లగా ఉంటే బాగుంటుందండి దీనికి. ఆ తర్వాత టేస్ట్కి సరిపోను ఉప్పు, ఇంకా కొంచెం బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని ఫస్ట్ మనం ఒకసారి మిక్స్ చేసుకుందాము. మనకి ఎప్పుడూ తినే టిఫిన్స్ బోర్ కొడితే ఇలా చేసుకోవచ్చండి బియ్యం పిండితోటి, చాలా బాగుంటాయి. ఇంకా నీళ్లు పోసుకొని పిండిని జారుడుగా ఇలా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ పిండిని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాము. ఒక అరగంట తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఇంకా సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు, ఇంకా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకొని వీటిని మళ్ళీ బాగా కలుపుకోవాలి. మొత్తం మిక్స్ అయిపోయేలాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడెక్కాక మనం ఇప్పుడు బోండాలు వేసుకుందాము. మైదా పిండి తినని వాళ్ళకు కూడా ఇవి చాలా బాగుంటాయండి. బియ్యపిండితోటి బోండాలు చాలా బాగుంటాయి టేస్ట్. మనకి స్టీల్ కళాయి అవ్వడం వల్ల కొంచెం అంటుకుపోయినట్టుగా వచ్చాయండి. మామూలుగా రోజు చేసే కళాయిల్లో అయితే మనకి అంతగా అంటుకుపోవు. రాతిని కళాయిలు ఉంటాయి కదా, వాటిల్లో అయితే ఇలా కూడా కొంచెం కూడా అంటుకుపోవు అన్నమాట. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వీటిని నూనెలో వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. పిండి ఇలా ఉండాలండి, చక్కగా గట్టిగా, అంటే మరీ లూజ్గా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండాలి పిండి. ఇప్పుడు మీకు నేను రాతిండి కళాయిలో వేసి చూపించుతాను. ఇందాకైతే మీకు స్టీల్ కళాయిలో కొంచెం అంటుకున్నట్టుగా వచ్చాయి కదా, రాతిండి కళాయిలో అయితే అస్సలు అలా అంటుకోవండి. చూడండి, చక్కగా పొంగాయి కూడా. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసుకోవాలి. వీటిని మామూలుగా మనకి టమాటా చట్నీతో కానీ ఇంకా పల్లి చట్నీతో కానీ తింటే చాలా బాగుంటాయి. అంతే ఫ్రెండ్స్, బోండాలు రెడీ.